రాష్ట్రంలో గంజాయి మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన గరుడ టీం బృందం అవనిగడ్డలో మెడికల్ షాపులలో తనిఖీలు చేపట్టింది. Vigilance and enforcement IG Ravikrishna నేతృత్వంలో విజిలెన్స్ ఎస్సీ కె నాగేష్ బాబు బృందం మెడికల్ షాపులలో మందులకు సంబంధించిన రికార్డులను, స్టాక్ను పరిశీలించి షాప్ నిర్వహణ అనేక లోపాలు ఉన్నట్లు గుర్తించి అనుమతులు లేకుండా నిల్వ ఉంచిన హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్, నిద్రమాత్రలు, ఆల్ఫోజలం, రెస్టిల్, టెమడ్రల్ వంటి మందులను స్వాధీనపరుచుకున్నారు. ఈ సందర్భంగా ఐజీ రవికృష్ణ మాట్లాడుతూ అవనిగడ్డలో భార్గవ మెడికల్స్ లో సుమారు 55,000 రూపాయల మందులను స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. దీనిపై సమగ్ర నివేదికను రూపొందించి తగిన సమాచారం చేపడతామని, ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామని తెలిపారు. ఈ తనిఖీలో vigilance SC K Nagesh Babu, drugs inspector Sriram, drugs AT Anil Kumar, Avanigadda DSP Vidyasri, CI Yuvakumar, SI Srinivas తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ పేషెంట్ కూడా
అంటే కొంతమంది ఎక్కువ ఉంటాయి,
ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి 50%
గ్యాస్
అంటే ఒళ్ళు నొప్పులు, గ్యాస్
అంటే ఇవి
ఏంటి
అవి అయితే
పాతకాలం
బ్యాక్గ్రౌండ్, ఫార్మాస్యూటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా మీకు?
లేదు, అసలేం లేదు. మాట
చూసారా,
ఎట్లా పెట్టారు షాప్ మరి?
ఇప్పుడు ఎక్కడ 89లో పెట్టే గమ్మత్
అప్పుడు ఏం అవసరం, ఎవరైనా ఎనీబడి కన్నా
కాదు. అప్పుడు సీనియర్ గుమస్తాను వేసుకుని కెమిస్ట్ వేసుకుని
50,000 ట్యాబ్లెట్స్ అంటే ఇక్కడ ఎంతమంది ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నారు,
క్వాలిఫైడ్ ఫార్మసిస్ట్
ఉన్నారు. మా మిస్సెస్
ఒక్కొక్కళ్ళు సంవత్సరానికి ఎన్ని వేసుకుంటున్నారు,
క్వాలిఫైడా?
భలే 20 ఏళ్ళు ఆవిడ రోజు ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది, 2 మంత్లు కూడా ఉంది.
హ్యూజ్ నెంబర్. మీరు ఆ 50 మందిని ఐడెంటిఫై చేయండి. కొంచెం కౌన్సిలింగ్ సెషన్ కింద వాటిని పెడితే
ఓన్లీ రీఫిల్
3 ml sir.
ఇట్లా
ఇది జనరిక్ అండి, మీరు చెప్పేసి అల్ట్రాసెట్ అనేది మామూలుగా
అది కంపెనీదండి,
ఇది
కంపెనీ అయినా
జనరిక్ జనరిక్
ఇది
ఇది
కంపెనీదండి.
ఇప్పుడు కొడైన్ ఫాస్ఫేట్. ఈ కొడైన్ ఫాస్ఫేట్ తెగ తాగేస్తున్నారు కాకుండా ఎంత క్వాంటిటీ తాగొచ్చు? ఒక 5 ml,
10 ml వరకు ప్రిస్క్రైబ్డ్ 3 days, 5 days.
10 ml వరకు 10 ml.
జనరల్గా కొంచెం యాంటీటస్సివ్ ఎఫెక్ట్ ఉంటుంది సార్.
మొన్న మేము విన్నది ఏంటంటే ఒక మొత్తం బాటిల్ తాగేసారు. మొత్తం బాటిల్ తాగేస్తే అది కొంచెం తక్కువ వస్తుంది.
ఇదే సార్, ఇంకో బ్రాండ్ సేమ్.
ఇంకో కంపెనీ.
అది 4x ఉంది సార్, 4x.
Operation Garuda code నేమ్తోని ఈరోజు గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్ మీద, మెడికల్ ఏజెన్సీస్ మీద దాడులు జరుగుతున్నాయి. సుమారుగా 100 టీమ్స్ దీంట్లో పాల్గొంటున్నాయి. డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఈగల్, విఎన్డి, పోలీస్ అందరూ కూడా దాడుల్లో పాల్గొంటున్నారు. దీంట్లో పెద్ద ఎత్తున మాకు అవకతవకలు కూడా కనిపించినాయి. ఈరోజు అవనగడ్డలోని మెడికల్ షాప్లోని సుమారుగా 55,000 సంబంధించిన ట్రెమడాల్ ట్యాబ్లెట్స్ గత 2 సంవత్సరాలుగా ఇది విక్రయించడం ప్రిస్క్రిప్షన్ లేకుండా, ఇది ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం కూడా కఠినమైన నేరం, అది కమర్షియల్ క్వాంటిటీ కింద వస్తుంది. అదేవిధంగా ట్రెమడాల్ ఇంజెక్షన్స్, అల్ప్రాజోలం, ఇంకా ఇతరత్ర విషయాలు కూడా చాలా వైలేషన్ దీంట్లో కనిపించింది. దీంట్లో విస్తృతంగా దర్యాప్తు చేసి ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కేసులు నమోదు చేయబోతున్నాం. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం మీకు 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న మెడికల్ షాప్స్, ఏజెన్సీస్ అందరికీ కూడా ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏదైతే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఉంటాయో వాటిని విక్రయించొద్దని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆపరేషన్ గరుడలో భాగంగా విస్తృతమైన దాడులు జరుగుతాయి. అదేవిధంగా ఇలాగ హ్యాబిట్ ఫార్మింగ్ అయిపోవడం వల్ల ఈ ట్రెమడాల్ కావచ్చు, అల్ఫ్రాజోలం కావచ్చు, ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ వల్ల చాలామంది యువత నష్టపోతున్నారు. యువత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, వీటికి బానిసలు కావద్దని. ఇవి కూడా కన్జ్యూమర్స్ కూడా నేరం చేసే అవకాశం ఉంది కాబట్టి కన్జ్యూమర్స్ కూడా ఈ చట్ట ప్రకారం నేరస్తులు అవుతారు. వాళ్ళకి భవిష్యత్తులో ఉద్యోగాలు కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఎటువంటి సమాచారం ఉన్నా సరే 1972కి ఈగల్ కంట్రోల్ సెల్కి ఖచ్చితంగా సమాచారం అందించాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ రోజు ఎన్ని పట్టుకున్నారు సార్? ఎన్ని చోట్ల దాడులు చేశారు?
ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. సాయంత్రం కల్లా ఇప్పటికే చాలా మాకు విషయాలు తెలిసినాయి, ఇంకా దాడులు కొనసాగుతున్నాయి. సాయంత్రం కల్లా పూర్తి వివరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డేటా అంతా కూడా మీడియాకి మేము తెలియపరుస్తాం.
ఈ ట్రెమడాల్ మందు దుష్ప్రభావాలు ఏమని చెప్తారు?
ఈ ట్రెమడాల్ కానీ అలాగే మాకు సుమారుగా 41 రకాల మందులు ఉన్నాయి. ఇవి షెడ్యూల్డ్ మందులు, ఎన్ఆర్ఎక్స్ మందులు అంటారు, నార్కోటిక్స్ సంబంధించినవి. వీటి వల్ల హ్యాబిట్ ఫార్మింగ్ అయిన తర్వాత వీళ్ళు ఆ మందులకి బానిసలు అవుతారు, ఎడిక్ట్ అయిపోతారు. ఎడిక్ట్ అయిన తర్వాత ఆ మందుల కోసం రకరకాల ప్రలోభాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ మైండ్ కూడా అల్టర్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందులో కొంతమంది విద్యార్థులు కానీ కొంతమంది యువత కానీ నేరాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డ్రగ్స్, గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇట్లాగా ఈ హ్యాబిట్ ఫార్మింగ్స్ డ్రగ్స్ కావచ్చు, ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ కావచ్చు, వీటన్నిటి మీద గట్టి నిఘా పెడుతున్నాం మేము. భవిష్యత్తులో కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి విషయాలు మీ ప్రాంతంలో జరుగుతుంటే కనుక ఖచ్చితంగా 1972కి 1972కి సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం.
అంటే షాపులు ఏమైనా ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటున్నారా లేకపోతే ముందుగా సమాచారం ఉందా సార్?
మేము గత కొన్ని రోజులుగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. పూర్తి సమాచారం మేరకు, పక్కా సమాచారం మేరకు దాడులు జరుగుతుంది.
ఎంత విలువ?